Praise the Lord. Today let's do our Bible study in Telugu. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. మనము ఆదికాండము 1వ అధ్యాయమును 2వ అధ్యాయము సగం వరకు దేవుని యొక్క సృష్టి గురించి రాయబడి ఉన్నది. సో దాని యందు మనము ధ్యానం చేసేదము. సో ఆదికాండం 1వ అధ్యాయము 3వ వచనంలో రాయబడినది, దేవుడు వెలుగు కమ్మని చెప్పగా వెలుగు ప్రకాశించెను. Let there be light was the spell. By that spell the light had been created. మొదట సృష్టింపబడినది దేవుని యొక్క వాక్కు ద్వారా ఏమది? వెలుగు. రెండవది ఆదికాండము 1వ అధ్యాయము 8వ వచనంలో దేవుడు ఆకాశమును రెండవ దినమందు సృజించెను. మూడవ దినమందు ఆదికాండము 1:10లో రాయబడినది, ఆరిన నేలను సృష్టించి దానికి భూమి అని పేరు పెట్టెను. తర్వాత నాలుగవ దినము సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, స్టార్స్ అంటే నక్షత్రాలని దేవుడు సృజించాడు నాలుగవ దినమునందు. ఇట్లా సృష్టిని ఒక్కొక్క క్రమంలో దేవుడు చేస్తూ వచ్చి ఉన్నాడు. ఆదికాండము 1:21 అధ్యాయంలో వచనంలో మహామత్స్యములను, పెద్ద రెక్కలు గల పక్షులను దేవుడు సృష్టించాడు. ఆదికాండము 1:27వ వచనంలో చెప్పబడింది, ఆరవ రోజున దేవుడు నరుని సృజించెను. నరుని సృజించెను ఆరో దినమున. ఆదికాండము 2:3లో తాను చేసిన పని అంతటిని సృష్టించిన తర్వాత ఏడవ దినమునందు, ఏడవ రోజునందు దేవుడు విశ్రాంతిని తీసుకొనెను. విశ్రాంతి తీసుకొనెను. అందుకే ఏడవ దినమందు విశ్రాంతి దినము లేక సండే సర్వీస్ లాగా అట్లా ఇప్పుడు నూతన నిబంధన పరిశుద్ధులు ఫాలో అవుతున్నారు అనమాట. అది సృష్టి యొక్క క్రమము. ఆది కాండము 1వ అధ్యాయంలో రాయబడింది. దేవునికి మనము ధన్యవాదములు తెలుపుకుందాం. ఎందుకంటే మనకు దేవుడు ఎలాగ సృష్టిని చేసి ఉన్నాడు, ఏ ఏ క్రమంలో, ఏ ఏ దినం నందు ఏ ఏ సృష్టిని చేసి ఉన్నాడు, సృష్టి యొక్క క్రమం తెలుసుకుంటకు దేవుడు మనకు వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ లాంటి యాప్స్ ద్వారా మనం అందరికీ తెలియచేయుటకు దేవుడు మనకి ఇచ్చిన అవకాశం కొరకు దేవునికి స్తోత్రములు తెలుపుకుందాము. దేవునికి స్తోత్రం.